హాయ్, హలో, నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను మీకు మామిడికాయ పచ్చడి మా సైడ్ ఎలా చేసుకుంటామో చూపిస్తాను. మామూలుగా మామిడికాయ పచ్చడి ఎలా చేసుకుంటాము? మామిడికాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకొని లేదా దంచుకొని తిరగవాత పెట్టేసుకుంటాం కదా పోపు గింజలు వేసి. మా సైడు ఎలా చేసుకుంటామంటే ఇలా శనక్కాయ పప్పులు తీసుకొని వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చిలు వేయించుకొని దానికి తగినంత సాల్ట్ తీసుకునేసేసి మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకొని ఫస్ట్ ఎండుమిర్చిలు వేసుకోవాలి. ఇవన్నీ చేసుకోవాలంటే ఏం కావాలి? రోలు కావాలి. రోల్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే దంచిన చట్నీ, దంచిన పచ్చడి చాలా బాగా రుచిగా వస్తుందన్నమాట. అందుకనేసి ఈ చట్నీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకొని తింటారు. మామిడికాయ చట్నీ రోజు రొటీన్గా అంటే ఏం బాగుండదు, నాకు కూడా నచ్చదు. కాబట్టి నేను ఈసారి ఈ విధంగా రోజు ఇంట్లో వాళ్ళ టేస్టే లేకుండా ఈరోజు నా టేస్ట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఎండుమిర్చిలు వేసుకుంటున్నా. ఇది నాలుగైదు రోజులు ఉన్నా కూడా ఏమి అట్లా ఇబ్బంది, చెడిపోవడం అట్లా ఏం జరగదు. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కలుపుకొని తింటుంటే. ఇంకా కావాలంటే ఎవరైనా రెండు నెయ్యి చుక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది. అది మీ మీ ఇంట్రెస్ట్, మీ ఇష్టం అన్నమాట. నేనైతే వేసుకోను, ఎందుకంటే నేను నెయ్యి ఎక్కువ నాకు నచ్చదన్నమాట. కానీ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి కొద్దిగా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి తినరు, తినాలనుకునే వాళ్ళు తినచ్చు. ఇలా మెత్తగా దంచేసుకునేసి ఎండుమిరపకాయలు మెదిగిపోయాయి కాబట్టి ఇంకా శనగకాయ పప్పు, పల్లి పల్లి పప్పులు వేసుకొని దంపడం వేయాలన్నమాట. చూసారు కదా, ఇట్లా బాగా మెదిగిపోయింది. ఇంకా కొద్దిగా ఒక రవ్వ ఉన్నా కూడా మనము ఈ మామిడికాయ ముక్కలు వేసుకునేటప్పుడు, వేసుకొని దంచేటప్పుడు అవి కూడా ఇదైపోతాయి, మెదిగిపోతాయి అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు రొటీన్గా తినాలంటే కష్టం. ఎప్పుడు మామిడికాయ పప్పు, మామిడికాయ మామూలు ఎర్రపచ్చడి ఇట్లా వేసుకుంటాం. కానీ ఇట్లా కొన్ని కొన్ని దబ్బలేసి దంచుకుంటూ వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటాయన్నమాట. నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. దంచేటప్పుడే మాకు ఆ ఫీలింగ్ వస్తుంది. చూసేటోళ్ళు మీకు కూడా అదే ఫీలింగ్ ఉంటే కనుక ఇంకేముంది, లేట్ చేయకుండా బాగా ఇప్పుడు మార్కెట్లో మంచిగా దొరుకుతున్నాయి మామిడికాయలు, చాలా బాగుంటాయి. పుల్ల మామిడికాయ కానీ అంటు మామిడికాయ కానీ ఏదైనా కూడా.
ఏదైనా దంచితే వచ్చే టేస్ట్ వేరు, చాలా బాగుంటుందన్నమాట. ఇంకొన్ని ఉప్పులు నేను ఒక ఇప్పుడు ఒక చిన్న కప్పు శనగకాయ పప్పులకి ఒక మామిడికాయ అంతా వేసుకున్నాను అనమాట. చూసారా ఎలా మెదిగిపోయిందో, చాలా బాగా మెదిగిపోయింది. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మరిన్ని వెల్లుల్లిపాయలు వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. బాగా రుచిగా నోరు ఊరిపోతూ ఉంటుందన్నమాట తిన్నామంటే. ఇలా దంచుకోను వెసులుబాటు లేని వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. కానీ మిక్సీ పెట్టుకుంటే అది ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సి వస్తుంది, బయట పెట్టినామంటే చెడిపోతుంది. ఇలా దంచుకున్నామంటే మూడు నాలుగు రోజులు మన ఫ్రిడ్జ్ లేక లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు బయట పెట్టుకున్న ఒక నాలుగైదు రోజులు ఏమి ఇబ్బంది, ఇది చెడిపోదు, బాగుంటుంది, వాడుకోవచ్చు అన్నమాట. చూడండి ఎంత బాగా మెత్తగా అయిపోయింది. ఇలా దంచుకునేసి మనం ఒక గిన్నెలో ఎత్తిపెట్టే నీళ్ళు నీళ్ళు కలపనవసరం లే, సరిపోతుంది. నీళ్ళు అసలు వేయకూడదు. ఈ మామిడికాయలో ఆ కండలో ఉంటుంది కదా వాటరు, ఆ రసమే దీనికి సరిపోతుంది అన్నమాట. ఇది పల్లీలతో మామిడికాయ చట్నీ సూపర్ టేస్ట్ అనమాట. భలే ఉంది కదా. Okay, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, రుచి ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్ రూపంలో, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. చూసారా ఎంత పచ్చడి వచ్చిందో. కొన్ని పప్పులు వేసినా కూడా మామిడికాయ పడింది కాబట్టి ఇదో ఇలాగా తోడుకొని గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ వేడి వేడి అన్నంలో ఇలా తోడేసుకొని కొద్దిగా రోటికి ఉంది కదా, దాన్ని నీళ్ళు ఏం వేయకాకండి, వేసినామంటే కొద్దిగా మళ్ళీ చట్నీ పోతుంది కాబట్టి ఇలాగే తీసుకొని వేసేయండి. బాగుంది కదా. Thank you for watching.